Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో కలకడ మార్కెట్, చింతామణి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలకడ మార్కెట్, చింతామణి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము 25వ తారీఖున 8వ నెల 2025వ సంవత్సరం. ఈ కలకడ మార్కెట్, చింతామణి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ కలకడ మార్కెట్ చూద్దాం. కలకడ మార్కెట్లో 15 కిలోల బాక్సు, చింతామణిలో కూడా 15 కిలోల బాక్సు. కలకడ మార్కెట్ తిరిగిరేడికాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 250 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 350, 450 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 450 రూపాయల నుంచి 550, 600 అయితే టాప్ ధర నిలిచింది కలకడ మార్కెట్ 15 కిలోల బాక్సు. అలాగే చింతామణి మార్కెట్ చూసుకుంటే కనుక త్రిగిరేడికాయలు 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 రూపాయల నుంచి 350 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. First quality top and top rate చూసుకుంటే కనుక 350 రూపాయల నుంచి 400, 450, 450, 470 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. ఈరోజు Chintamani market top and top 470 రూపాయలు ఫ్రెండ్స్. చూసారు కదా, ఈరోజు అన్ని మార్కెట్లోనూ టమోటా ధరలు అనేది చాలా వరకు అయితే తగ్గాయి ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching. ఎక్కువగా సరుకు రావటం వల్ల అన్ని మార్కెట్లోనూ చాలా వరకు అయితే డౌన్ అయినాయి టమోటా ధరలు, గమనించాల్సిన విషయం అది. Thank you.